అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి సేవకులకును విశ్వాసులకును సండే స్కూల్ పిల్లలతో సహా క్రైస్తవులైన ప్రతి ఒక్కరికి బైబిల్ని అర్థవంతంగా చదవటానికి ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో రెఫరెన్స్లతో సహా వివరముగా ఉన్నాయి. చూడండి, బైబిల్ని అర్థవంతంగా చదవండి.
బైబిల్లో ప్రేమించి పెళ్లి చేసుకున్న ముగ్గురు ప్రేమికులు ఎవరు? రెండవదిగా బైబిల్ గ్రంథంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న మరొక వ్యక్తిని న్యాయాధిపతుల గ్రంథంలో మనము చూడవచ్చు. ఇజ్రాయేలీల ప్రజలు ఐగుప్తు చెర నుంచి కనాను దేశమునకు వచ్చిన తర్వాత న్యాయాధిపతులు ఏలే దినాలలో వారు యెహోవాకు విరోధంగా నడిచి ఆయన దృష్టికి దోషులవుతారు. అందువలన ఆ కాలంలో దేవుడు ఇజ్రాయేలీల ప్రజలను ఫిలిష్తీయుల చేతికి 40 సంవత్సరముల పాటు అప్పగిస్తాడు. ఫిలిష్తీయులు పెడుతున్న ఇబ్బందులను తట్టుకొనలేక ఇజ్రాయేలీల ప్రజలు యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆ కాలంలో దాను వంశంలో జన్మించిన మానోహ భార్య గొడ్రాలై ఉన్నందున ఆమెకి ప్రత్యక్షమవుతాడు. మానోహ భార్యకి ప్రత్యక్షమైన దేవదూత, నీవు గర్భవతివై కుమారుని కని అతనికి సంసోనని పేరు పెట్టుదువు, అతడు తల్లి గర్భమున పడినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడని చెప్పగా, ఆ దేవదూత చెప్పిన మాట ప్రకారము మానోహ భార్య గర్భాన్ని ధరించి ఒక కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెడుతుంది. సంసోను ఎదిగినవాడై ఉండి ఒకనాడు తిమ్నాతు అనే ప్రాంతంలో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒక స్త్రీని చూసి, నేను ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒక స్త్రీని చూశాను, ఆమె నాకు ఇష్టమైన స్త్రీ గనుక ఆమెను నాకిచ్చి వివాహం చేయమని తన తల్లిదండ్రులతో చెబుతాడు. సంసోను మాటకి ఆశ్చర్యపోయిన తన తల్లిదండ్రులు, నీ స్వజనులలో ఉన్న కుమార్తెనే గాని అన్యజనులలో ఉన్న కుమార్తెను నీవు వివాహం చేసుకొనకూడదు, అది మనకు తగదని సంసోను బ్రతిమలాడతారు. కానీ సంసోను తన తల్లిదండ్రుల మాట వినక, నేను ఫిలిష్తీయుల కుమార్తెనే వివాహం చేసుకుంటాను, ఆమె నాకు ఇష్టమైన స్త్రీ గనుక ఆమెను నాకిచ్చి వివాహం చేయమని తన తల్లిదండ్రులను ఒప్పుకునేంత బలవంతం చేస్తాడు. చాలా మంది తల్లిదండ్రులు తమ బిడ్డల ప్రేమ గురించి తెలియగానే సంసోను తల్లిదండ్రులాగా వాటిని ఖండించి అలాంటివి చేయకూడదని చెప్పువారు లేకపోలేదు. కానీ తల్లిదండ్రుల మాటలను లక్ష్య పెట్టక, వారు చెబుతున్న జాగ్రత్తలను గ్రహించక, మేము ప్రేమించిన వారితోనే మా వివాహం జరగాలని, లేకపోతే మేము చనిపోతామని తల్లిదండ్రులను బెదిరించి ఒప్పించేవారు ఈ కాలంలో ఎక్కువే అని చెప్పాలి. సంసోను ఒత్తిడిని తట్టుకొనలేక తన తల్లిదండ్రులు ఫిలిష్తీయుల కుమార్తెనిచ్చి వివాహం చేయటానికి అంగీకరిస్తారు. ఏ దేవుడైతే ఆ కాలంలో సంసోను ఫిలిష్తీయులతో పొత్తు పెట్టుకుని వారిని హతమార్చటానికి ప్రేరేపించాడో, అదే దేవుడు భవిష్యత్తులో ఎవరైనా ఈ ప్రేమ మార్గంలో పయనించాలని ప్రయత్నం చేస్తే వారికి ఎదురయ్యే భయంకరమైన పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అందులోనే మనకి పాఠాన్ని దాచిపెట్టిన సంగతి మర్చిపోకూడదు. సంసోను ఇష్టపడిన ఫిలిష్తీయుల కుమార్తెనిచ్చి వివాహం చేయుటకు గాను తన తల్లిదండ్రులతో కూడా సంసోను తిమ్నాతు మార్గంలో వెళుతుండగా అప్పుడే సంసోను ఎదుటికి ఒక కొదమ సింహం బొబ్బరించుచూ వచ్చిన సంగతి మనం లేఖనంలో చూడవచ్చు. అదివరకు సంసోను జీవితంలో ఇలాంటి పరిస్థితి ఎన్నడూ రాలేదు. ఎప్పుడైతే ప్రేమ మార్గంలో అతడు పయనిస్తున్నాడో అతని ఎదుటికి కొదమ సింహం బొబ్బరించుచూ వచ్చింది గనుక ఆ మార్గం ఎంత ప్రమాదకరమైనదో పరిశుద్ధాత్ముడు మనకి బయలుపరుస్తున్నాడు. అయితే అప్పటికి దేవుని ఆత్మ సంసోను ఆ కొదమ సింహాన్ని చంపటానికి ప్రేరేపించగా అతడు ఆ కొదమ సింహాన్ని చంపి తానిష్టపడిన స్త్రీతో మాటలాడి తిరిగి వెళ్ళిపోతాడు. కొంతకాలమైన తర్వాత సంసోను తానిష్టపడిన స్త్రీని తిరిగి తెచ్చుకొనుటకు అదే మార్గమున వెళుతుండగా అదివరకు తాను చంపిన సింహం యొక్క కళేబరానికి తేనె ఉండుట గమనించి దానిలో కొంత తీసుకుని తింటాడు. మొదటిసారి సంసోను ఎదుటికి సింహం వచ్చినప్పుడు దాన్ని చంపటానికి శక్తినిచ్చిన దేవుని ఆత్మ ఇప్పుడు మాత్రం తాను అపవిత్రమైన కళేబరంలో ఉన్న తేనెను తింటుంటే మౌనంగా ఉన్నది. యవనస్తులారా, ఈ సంగతిని గమనించండి. మొదటిసారి దేవుడు ఆ బంధకాల్లో ఆ మార్గంలో నీ ఉండగా నిన్ను రక్షించాడు. కానీ పదే పదే అదే మార్గంలో తిరగటానికి నీవు ఇష్టపడిన ఎడల దేవుడు కూడా మౌనంగా ఉంటున్న సంగతి గమనించు. ప్రత్యేకమైన వాడిగా ఉండుటకు దేవుడు సంసోన్ను ఎన్నుకుంటే అపవిత్రమైన దాన్ని ముట్టి తిని సంసోను తను తానే మలినపరుచుకుంటున్నాడు. ప్రతి యవనస్తులకు దేవుడు ఒక ప్రత్యేకతనిచ్చాడు. కానీ దాన్ని కాపాడుకునే విషయంలో జాగ్రత్త పడకుండా దేవుడు అనుమతి ఇవ్వని వారిని తమ జీవితంలో ఊహించుకుంటూ ఆలోచించుకుంటూ ఆయనకి ఇష్టం లేని మార్గంలో పయనించాలని చూసినప్పుడు మనల్ని మనమే అపవిత్రపరుచుకున్న వారం అవుతాము. మృతమైన దానిలో ఆహారాన్ని తిన్న సంసోను ఆ తర్వాత తన పెళ్లి ఇంట తనతో ఉండుటకు తీసుకుని వచ్చిన స్నేహితులకు విప్పుడు కథను వేస్తూ వారిని ఆట పట్టిస్తున్నాడు. పరాక్రమవంతుడైన సంసోను జనాలను ఆట పట్టిస్తూ నవ్వులాటలోకి దిగిపోయాడు. అంటే సంసోను ప్రవర్తనలో ఎంత మార్పు వచ్చిందో గమనించండి యవనస్తులారా. ఎదుటివారి కన్నా తానే జ్ఞానవంతుడు పరిశుద్ధుడు అన్నట్లుగా వారిని ఎగతాళి చేస్తుండగా ఇందుకు చిన్నబోయిన ఆ 30 మంది స్నేహితులు ఏడవ దినమున సంసోను భార్య వద్దకు వచ్చి, నీవు నీ భర్తను అడిగి ఆ విప్పుడు కథ భావమును మాకు తెలపలేకపోయిన ఎడల నిన్ను నీ తండ్రి ఇంటిని అగ్నివేసి కాల్చివేస్తావని బెదిరిస్తారు. ఇందుకు భయపడిపోయిన సంసోను భార్య సంసోను యొద్దకు ఏడ్చుకుంటూ వచ్చి ఆ విప్పుడు కథ భావమును నాకు తెలపమని సంసోనును వేధిస్తుంది. సంసోను ఆ విప్పుడు కథ భావమును చెబితే అతడు ఓడిపోయిన వాడవుతాడు. చెప్పకపోతే తన భార్యయు ఆమె కుటుంబీకులను అగ్ని చేత కాల్చివేయబడతారు. సంసోను తల్లిదండ్రులను బలవంత పెట్టి మరీ చేసుకున్న ప్రేమ వివాహం చివరికి తాను ఓడిపోయే పరిస్థితి తీసుకొచ్చి పెట్టింది. ఇష్టపడిన అమ్మాయిని వివాహం చేసుకుని సంతోషంగా ఉంటాననుకున్న సంసోను ఇప్పుడు వేదనకి గురవుతున్నాడు. అంటే ఒకరి ఆలోచనలు ఒకరికి కలవటలేదు. చివరికి బలమైన దానిలో నుండి తీపి వచ్చును, తిని దానిలో నుండి తిండి వచ్చును అని సంసోను వేసిన విప్పుడు కథ భావమును తేనె కంటే తీపి అయినదేది, సింహం కంటే బలమైనదేది అని అతడే భావాన్ని చెప్పి ఓడిపోయిన వాడవుతాడు. బలాఢ్యుడైన సంసోను వారి ముందు తలదించుకోవటానికి కారణం దేవుడు అనుమతి ఇయ్యని వారి కొరకు పరిగెత్తి వారిని వివాహం చేసుకోవటమే. ఇందుకై తన భార్య మీద కోపావేశానికి గురైన సంసోను తిరిగి తన తండ్రి ఇంటికి వెళ్లిపోతాడు. వెళ్లిపోయిన సంసోను అదే విధంగా ఉండకుండా మరలా అదే మార్గంలో అడుగు పెడతాడు. అతడు తన మామ ఇంటికి వెళ్లి తన భార్య ఏదని అడగగా తన మామ నీవు ఆమెను ద్వేషించావనుకొని నీ స్నేహితునికి ఆమెను భార్యగా ఇచ్చానని చెబుతాడు. ఇందుకు ఆగ్రహించిన సంసోను 300 నక్కలను పట్టుకుని ఫిలిష్తీయుల చేలను తగలబెడతాడు. ఇది తెలుసుకున్న ఫిలిస్తీన్లు ఈ నష్టానికి కారణం ఎవరని విచారించగా తిమ్నాతీని అల్లుడైన సంసోను భార్యను ఆమె తండ్రి తన స్నేహితుడికి ఇచ్చినందున సంసోను ఈ విధంగా చేశాడని తేలుతుంది. అప్పుడు ఫిలిస్తీన్లు సంసోను భార్యను ఆమె తండ్రిని పట్టుకుని అగ్నితో కాల్చి చంపుతారు. కనుక సంసోను ఇష్టపడి చేసుకున్న భార్య శాశ్వతంగా అతన్ని విడిచిపెట్టిపోతుంది. ప్రియ యవనస్తులారా, గమనించండి. సంసోను తాను ఇష్టపడిన అమ్మాయిని వివాహం చేసుకున్నటకు ఆ మార్గానికి వెళ్లి ఎక్కడైనాను ఆమెతో సంతోషంగా ఆనందంగా ఉన్నట్టు కనిపించదు. సంసోను ప్రేమ, పెళ్లి, తన భార్య మరణం, ఇందులో నష్టమే దాగి ఉన్నది గాని, అనగా జీవితాలు నాశనమయ్యే స్థితే దాగి ఉన్నది గాని క్షేమం అనేది దాగిలేదని గ్రహించండి యవనస్తులారా. దేవుడు ఆ మార్గంలో ఉన్న నీవు నష్టపోకుండా రక్షించటానికి మాట్లాడుతున్నప్పుడే ఆయన మాటలు విని తిరుగు. సింహాన్ని చంపిన సంసోను మరలా అలాంటి ప్రమాదకరమైన మార్గంలోనికి అడుగు పెట్టకుండా ఉండకుండా ఆ మార్గాన్నే మరలా ఎంచుకుని దానిలో పయనించి నష్టపోతాడు. ప్రియ యవనస్తులారా, దేవుడు ఎన్నోసార్లు నిన్ను రక్షించిన సంగతిని జ్ఞాపకం చేసుకో. తల్లిదండ్రులు సంసోనును సున్నతి లేని వారిని ఇష్టపడొద్దంటున్నారు, అనగా లోకాశల్లో తిరిగేవారి వైపు, లోకాశల వైపు వెళ్ళొద్దంటున్నారు. అంటే ఆత్మ సంబంధంగా ఆలోచించి దేవుని చిత్తంలో ఉన్న వారిని, దేవుడి ఎంపికలో ఉన్న వారిని వివాహం చేసుకోమంటున్నారు. కానీ వెళ్ళే స్కూళ్ళు, కాలేజీలు, ఉద్యోగాలు, ఆయా రంగాలలో ఉన్న పనులు మనం దేవుని చిత్తం వైపు నడవకుండా లోకాశల వైపు నడిచేటట్లు చేస్తున్నాయి. మరి వాటి నుంచి మనం దేవుని చిత్తం వైపు అనగా పరిశుద్ధత వైపు ఏ విధంగా నడవాలో లేఖనమే స్పష్టంగా మాట్లాడుతున్నది. అదేమనగా 119వ కీర్తన 9వ వచనంలో, యవ్వనస్తులు తమ నడతను దేనిచేత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా అంటున్నాడు దేవుడు. వాక్యాన్ని మనం ప్రార్థనాపూర్వకంగా ధ్యానిస్తున్నప్పుడు ఆ మాటలు మన హృదయంలోనికి వెళ్ళి శరీరాశలకి లోకాశలకి మనం లోబడకుండా వాటిని ఏ విధంగా జయించాలో మనకి జ్ఞాపకం చేస్తాయి. ప్రియ యవనస్తులారా, దేవుని వాక్యాన్ని క్రమం తప్పకుండా ప్రార్థనాపూర్వకంగా ధ్యానిస్తే దుష్టుడి యొక్క ఆశల్లో మనం పడిపోకుండా జాగ్రత్త పడవచ్చు. రెండవదిగా బైబిల్ గ్రంథంలో ఉన్న పెళ్లి తల్లిదండ్రులను బలవంత పెట్టి చేసుకున్న ప్రేమ పెళ్లిగా చెప్పవచ్చు. న్యాయాధిపతుల గ్రంథం 14వ అధ్యాయము 1 నుంచి 3 వచనములు. ఇతని తర్వాత బైబిల్ గ్రంథంలో ప్రేమించి వివాహం చేసుకున్న మరొక వ్యక్తి అనగా మూడో వ్యక్తి గురించి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి.
బైబిల్లో ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 1126 కఠిన పదాలు రెఫరెన్స్తో సహా వాటి అర్థాలు గల బుక్ కావలసిన వారు క్రింది నెంబర్లకి కాల్ చేయండి.
దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించి ప్రతి కఠినమైన పదాలకు అర్థాలు వస్తాయి కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ చేయండి.